అండి. ఈరోజు మేము ఇన్వెస్టర్స్ మీట్ అని పెట్టాము. ఇది RINL అని మన vizagsteel plant వాళ్ళు కొన్ని ప్లాట్స్ ఐడెంటిఫై చేశారు. సో ఇవి అసెట్ మానిటైజేషన్ కింద మేము తీసుకొస్తున్నాము. సో మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద NLMC, National Land Monetisation Corporation and NBCC India వీళ్ళ సపోర్ట్తో RINL ఈ ప్లాట్ సేల్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు HB colony వచ్చి సెంటర్ ఆఫ్ the సిటీలో మనకి ఆల్మోస్ట్ 111 ప్లాట్స్ 14 బ్లాక్స్ కింద సేల్ చేస్తున్నాము. అండ్ ఆటో నగర్లో ఒక 4 ప్లాట్స్ అండ్ పెదగంటి యాడలో ఒక ప్లాట్, ఇవన్నీ ఇప్పుడు సేల్కి పెట్టామండి. సో దీని గురించి ఇన్వెస్టర్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఈ మీట్ అనేది జరగడం పెట్టాము. సో ఇది ఆన్లైన్లో పూర్తిగా జరిగే ఈ ఆక్షన్ ప్రాసెస్, ఎక్కడ కానీ మాన్యువల్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు. సో ఎవరు రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేయగలరు. సో ఇది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 5th March last date అనమాట. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి అవన్నీ కూడా ఇన్వెస్టర్స్కి దీని ద్వారా మేము తెలియజేయడం జరిగింది. సో యూట్యూబ్లో కూడా మేము వీడియోస్ పెట్టాము ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి ఏంటి అనేది. సో అందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ఈ ప్లాట్స్ ఇవన్నీ ఇన్ఫర్మేషన్ మా వెబ్సైట్స్ ద్వారా ఉన్నాయి. అన్ని ఆర్ఎఫ్పి డాక్యుమెంట్స్ కానీ ఈ బ్రోచర్స్ కానీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో అవన్నీ మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చూసి మా కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమన్నా డౌట్లు ఉన్నా మమ్మల్ని ఫోన్ చేసి మీరు అడగచ్చు. సో ఈ మంచి ప్రాపర్టీస్, గవర్నమెంట్ ప్రాపర్టీస్ మంచి లొకేషన్లో ఉన్నవి కాబట్టి అందరూ చూసి మీకు నచ్చితే కనుక డెఫినెట్గా రిజిస్టర్ అయ్యి ఈ ప్రాసెస్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. సో మీకు ఏం డౌట్ ఉన్నా కానీ ఆర్ఎఫ్పి డాక్యుమెంట్లు మాకు కాంటాక్ట్స్ ఉన్నాయి, అవి చూడొచ్చు. రేపు ప్రీ బిడ్ మీటింగ్ అనేది ఒకటి జరుపుతున్నాము. సో దాంట్లో కూడా మీరు పార్టిసిపేట్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోవచ్చు. లేదా మెయిల్స్ ద్వారా మాకు తెలియజేసినా కానీ వాటికి మేము ఆన్సర్ ఇస్తాము. So once again we request you all, please look into the document and identify your properties and participate in the e-auction process. So నా పేరు వచ్చి రోహిన్ కొప్రావరి అండి. నేను General Manager, National Land Monetisation Corporation and Deputy Director in DP, Ministry of Finance.
Visakha నగరంలో జరిగిన RINL యొక్క నాన్కోర్ ఆస్తుల విక్రయం కోసం పెట్టుబడిదారుల ఇన్వెస్టర్స్ మీట్ సమావేశం. National Buildings Construction Corporation NBCC మరియు Rashtriya Ispat Nigam Limited RINL, National Land Monetisation Corporation NLMC సంయుక్తంగా ఫిబ్రవరి 27, 2024న విశాఖపట్నంలో పెట్టుబడిదారుల సమావేశాన్ని నిర్వహించాయి. ఈ ఇన్వెస్టర్స్ మీట్ నగరంలో ఒక హోటల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క కార్పొరేట్ సంస్థ అయిన రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ యాజమాన్యంలోని ల్యాండ్ పార్సిల్ బ్లాక్లు ప్లాట్ల అవుట్రైట్ సేల్ కోసం నిర్వహించబడింది. ఈ ఇన్వెస్టర్ల సమావేశం యొక్క ఉద్దేశ్యం RINL యొక్క ఆస్తిని, నాన్ కోర్ ఆస్తులు గురించి వివరించడమే కాకుండా పెట్టుబడిదారులను ఆకర్షించడంతో పాటు వారి మరియు ఇతరుల ప్రశ్నలకు స్పష్టమైన వివరణ ఇవ్వడం కోసం ఏర్పాటు చేయబడింది.
Shri G Rajaram GM, engineering, NBCC, Shri G Gandhi, RINL chief general manager, HR మరియు శ్రీ రోహిన్ కొప్పురవూరి, GM, NLMC పెట్టుబడిదారుల సమావేశంలో పెట్టుబడిదారులు మరియు ఇతరులతో సంభాషించారు. RINL ప్రస్తుతం విశాఖపట్నంలోని HB colony Maddilapalem 11.80 ఎకరాలు, ఆటో నగర్ 2 ఎకరాలు, పెదగంట్యాడ 0.089 ఎకరాలు, మొత్తం 13.89 ఎకరాల విస్తీర్ణంలో వేర్వేరు ల్యాండ్ ప్లాట్లు బ్లాక్లను కలిగి ఉంది. ప్రతిపాదన ఈ వేలం కోసం ఈ అభ్యర్థన కోసం 67,277 చదరపు గజాల స్థలం ప్లాట్లు బ్లాక్ల రూపంలో మొత్తం 130 నంబర్లతో బిడ్డర్లకు విక్రయించడానికి అందుబాటులో ఉన్నాయి. RINL యొక్క ఈ నాన్కోర్ ఆస్తులు ఆన్లైన్ ఈవేలం ద్వారా, మెజర్స్ రైల్టెల్ ద్వారా పారదర్శక పద్ధతిలో విక్రయించబడతాయి. HP కాలనీలో ప్లాట్ పరిమాణం 129 నుండి 450 చదరపు గజాల వరకు ఉంటుంది మరియు దాని రిజర్వ్ ధర చదరపు గజానికి 70,200 రూపాయల నుండి 85,800 రూపాయల వరకు మరియు మొత్తం అందుబాటులో ఉన్న ప్లాట్లు 111 ఉన్నాయి. బ్లాక్ పరిమాణం 635 నుంచి 5,350 వరకు చదరపు గజాల వరకు ఉంటుంది మరియు దాని రిజర్వ్ ధర చదరపు గజానికి 78,000 రూపాయల నుండి 85,800 రూపాయలు మరియు అటువంటి 14 బ్లాక్లు అందుబాటులో ఉన్నాయి. ఆటో నగర్లోని బ్లాక్ల పరిమాణం 1676 నుండి 2895 స్క్వేర్ యార్డ్ వరకు ఉంటుంది మరియు దాని రిజర్వ్ ధర చదరపు గజానికి 30,000 రూపాయల నుండి 32,000 రూపాయల వరకు ఉంటుంది మరియు అటువంటివి 4 బ్లాక్లు అందుబాటులో ఉన్నాయి. పెదగంట్యాడలో అందుబాటులో ఉన్న సింగిల్ బ్లాక్ పరిమాణం 435 చదరపు గజాలు మరియు దాని రిజర్వ్ ధర చదరపు గజానికి 20,500 రూపాయలు. ఆస్తి మొత్తం రిజర్వ్ ధర విలువ సుమారుగా 480 కోట్ల రూపాయలుగా ఉంటుంది. RFP ప్రతిపాదన కోసం అభ్యర్థన ఫిబ్రవరి 22, 2024న జారీ చేయబడింది. ప్రీబిడ్ సమావేశం తేదీ ఫిబ్రవరి 28, 2024న జారీ చేయబడింది. ఈఎండిని సమర్పించడానికి చివరి తేదీ మార్చి 5, 2024న ఉండగా మరియు ఈ వేలం ఆక్షన్ మార్చి 14, 2024న ప్రారంభమవుతుంది. ఈనాటి ఇన్వెస్టర్స్ మీట్లో పెట్టుబడిదారులు, బ్యాంకర్లు, బిడ్డర్లు, డెవలపర్లు మరియు అనేక వ్యక్తిగత బిడ్డర్లతో పాటు CREDAIతో సహా వివిధ సంస్థల నుండి స్పందన వచ్చినట్లుగా RINL, NBCC, NLMC అధికారులు అభిప్రాయపడ్డారు.
Don't forget to like, subscribe and share the videos.